మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు కె రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
బాగున్నారా?
Yeah, fine, thank you.
Sir? ఎందెందు వెతికినా అందందు కలదు అవినీతి అన్నట్టు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చివరికి తిరుపతి శ్రీవారి ప్రసాదంలో కూడా, లడ్డూలో కూడా అవినీతి జరిగిందంట. గీ కాకుండా, అంటే ఒరిజినల్ ఆవు గీ వాడతారు జనరల్గా లడ్డూ ప్రసాదంలో, అవి కాకుండా ఏదో జంతు కళేబరాల కొవ్వుని, ఏదో రకరకాల ఆయిల్స్ని వాడి లడ్డూ తయారీలో ఉపయోగించారంట. ఇది సాక్షాత్తు ప్రజెంట్ ఏపీ సీఎంగా ఉన్న Chandrababu గారు చెప్పిన మాట. ఎలా చూడాలి దీన్ని?
అసలు ఈ మాట విన్నప్పుడు హిందువులు అనేది వదిలేసేయండి, భారతదేశం మొత్తం ఈ మాట విన్నప్పుడు స్తంభించే పరిస్థితి, ఒక షాక్ గురయ్యే సంఘటన ఇది. ఆ మాట చిన్న మాట కాదు ఒకటి. రెండోది, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారికి ఒక క్రెడిబిలిటీ ఉంది.
అవును
ఆయన తొందరపడి మిగతా వాళ్ళలాగా లూజ్ టాక్ చేయడు.
అవును
ఏదన్నా ఉన్నా కూడా కూలంకుషంగా ఒక ఎవిడెన్షియల్ ఉంటేనే ఆయన స్టేట్మెంట్ ఇస్తారు, అంత తొందరపడి కామెంట్ చేయడు. అటువంటి వ్యక్తి నిన్న బహిరంగంగా లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో ఈ విషయాన్ని అక్కడ యానిమల్ ఫ్యాట్స్ వాడుతున్నారు తిరుపతి లడ్డులో అని ఒక అతి షాకింగ్ News జనానికి తెలియజేశారంటే ఇది రియల్లీ అసలు తీవ్రమైన చర్య ఇది. ఎందుకంటే తిరుపతి అనేది మామూలుగానే ప్రపంచం మొత్తం తెలుసు, కలియుగ వైకుంఠం.
అవును.
అందులో లడ్డూకున్న పేరు కానీ, ఆ దైవత్వం కానీ, ఆ అసలు శ్రేష్టత కానీ, విశేషం కానీ ఏ లడ్డుకి లేకపోతే ఏ ప్రసాదానికి భారతదేశంలో లేదు.
ఒక చిన్న ఎగ్జాంపుల్ సార్. మా చిన్నప్పుడు మా ఇంటి పక్కన వాళ్ళు ఇంటి ఎదురు వాళ్ళు మాట్లాడుకోరు. వాళ్ళు ఎందుకు మాట్లాడుకోరు అని నాకు కొన్నాళ్ళు తెలియలేదు. కొన్నాళ్ళ తర్వాత తెలిసిందంటే వాళ్ళు తిరుపతి పోయి వచ్చి ప్రసాదం పెట్టలేదంట, లడ్డు పంపలేదంట. అంటే లడ్డూకి ఎంత ఇంపార్టెన్స్ ఉందంటే ఒక చిన్న ఉదాహరణ కోసం.
తిరుపతి లడ్డు మీరు చెప్పినట్టు ఇంటి పక్క వాళ్ళనే కాదు, ఇంకా విశేషమైన తిరుపతి లడ్డుకున్న ప్రత్యేకత ఏంటంటే శ్రీవారిని దర్శించుకోవటానికి వీలు కాకపోయినా, సాధ్యం కాకపోయినా మీలాంటి వాళ్ళు ఎవరన్నా తిరుపతి వెళ్ళి లడ్డు ప్రసాదం అందజేస్తే దాన్ని గొప్ప వరంగా భావిస్తారు ఒకటి. రెండోది, వేరే మతస్థులు కూడా తిరుపతి లడ్డు తినటానికి తీసుకోవటానికి ఇష్టపడతారు. అంత ప్రఖ్యాతమైన మహోన్నతమైన తిరుపతి లడ్డు అంటే అంత విశ్వవిఖ్యాతమైన లడ్డు. ఇంకొకటి కూడా ఈ మధ్యకాలంలో నేను ఒక పండితులతో మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, తిరుపతి పైన ఈ లడ్డు ఏదైతే తయారు చేస్తున్నారో ఒక ప్రాసెస్లో ఆ ప్లేసుకున్న విశిష్టత గురించి చెప్తూ ఆ తిరుపతి పూజారి ఒక అతను నాతో చెప్తా ఉండే. ఆయన ఏమంటా అంటే, ఇదే మనుషులు, ఇదే ఇంగ్రీడియంట్స్, సేమ్ లడ్డు వేరే ప్లేస్లో కనుక చేస్తే ఈ టేస్ట్ రాదు అని అంటున్నారు.
అవును, ఎందుకంటే నిజంగా అటు వచ్చే అవకాశం ఉంటే ఎక్కడ పడితే అక్కడ తిరుపతి లడ్డు తయారు చేసేవాళ్ళు కదా.
సో అంత విశిష్టమైన ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందంటే అది స్వయాన కలియుగ వైకుంఠం. ఆ ప్లేస్లో ఆ లడ్డు తయారు చేయటం వల్ల దానికి అంత విశిష్టమైన ప్రాచుర్యం పొందింది. రెండోది ఏమంటే అది తయారు చేసేవాళ్ళు కూడా ఎవరు పడితే వాళ్ళు చేయటానికి వీల్లేదు, అతి భయంకరమైన నిష్టలతో కూడుకున్న చేస్తారు.
అవును.
ఈ మధ్యకాలంలో చిన్నజీయర్ స్వామి గారు చెప్తూ వైష్ణవుల దేవాలయాలు అన్నింటిలో కూడా ప్రసాదాలు ఉండటం ఆనవాయితీ. అన్నిటికంటే మరీ ముఖ్యంగా తిరుపతి లాంటి దేవస్థానంలో ప్రసాదం ఎక్కడా తయారు కాదు ఆ విధంగా. అది పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది, ఆ టేస్ట్ ఎక్కడా రాదు. అంత ప్రఖ్యాతం, అంత విశిష్టత, అంత ప్రాముఖ్యత ఉంది. అందులో మొత్తం పని చేయటానికి, ఈ లడ్డు పని చేయటానికి ఆరు వందల ఇరవై మంది పనిచేస్తున్నారు. ఈ లడ్డు ఇప్పుడు ఉన్నది కాదు. తిరుపతి లడ్డు విషయం మనం ఒక్కసారి చూసినట్టయితే ఇది సెవెంటీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ నుంచి ఈ లడ్డు తిరుపతిలో ప్రసాదంగా ఇస్తూ ఉన్నారు. మూడు వందల సంవత్సరాల కంటే ముందు నుంచి కూడా ఈ లడ్డు ఇక్కడ ఇస్తూ వస్తూ ఉన్నారు ఆ లడ్డూకి.
మూడు వందల ఏళ్ల చరిత్ర లడ్డు.
అంతకుముందు తీపి బూందీ ప్రసాదంగా ఉండేది. తర్వాత ఈ లడ్డు మూడు వందల సంవత్సరాలకు ముందు నుంచి ఇస్తా ఉన్నారు. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన ప్రముఖమైన విశిష్టత కలిగిన మహోన్నతమైన లడ్డు అది. ఆ లడ్డు మీద ఈరోజు షాకింగ్ News వింటా ఉంటే అసలు ఎక్కడికి వెళ్తున్నాం మనం? అసలు ఇప్పుడు అవినీతి చేయటం వేరు, కానీ ఇది మనోభావాలకు సంబంధించిన విషయం, చిన్న విషయం కాదు.
రెండోది, ప్రతి హిందువు కూడా, అంటే ఒక ఆంధ్రప్రదేశ్ తెలుగు వాళ్ళు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వదిలేయండి, ఈ దేశంలో ఉన్న ప్రతి హిందువు కొలిచే దైవం శ్రీవారు, అందరూ కొలిచే క్షేత్రం తిరుపతి క్షేత్రం. అక్కడ కూడా ఇలా జరిగితే ఈ దీన్ని ఎలా చూడాలి?
దీన్ని ఇంకో
అంటే దాని దీని వెనకాల కుట్ర, ఆయన నమ్మే మతం వేరు, ఆయన నమ్మే విశ్వాసం వేరు కాబట్టి చేశాడా, లేదా ఇంకేమైనా కోణాలు ఉన్నాయా?
ఇప్పుడు ఏమంటే ఈ లడ్డు లడ్డూలో ఇంగ్రీడియంట్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవి లో క్వాలిటీ ఉందనేది ఒక స్టేట్మెంట్. ఇందులో ప్రత్యేకంగా వాడే నూనెలో వెజిటబుల్ ఫ్యాట్స్ కానీ యానిమల్ ఫ్యాట్స్ వాడారు అనేది ఒక స్టేట్మెంట్. దీన్ని మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకుంటే ఈ లడ్డూకి గడిచిన రెండు దశాబ్దాల నుంచి నందిని ఘీ వాడేటోళ్ళు, supplied by Karnataka Milk Federation K M F
Okay, వాళ్ళంటే రైతులు ఫెడరేషన్ అంటే కదా,
చేసి నందిని ఘీ కర్ణాటకలో బాగా ఫేమస్, రైతుల నుంచి తీసుకొచ్చి స్వచ్ఛందంగా తయారు చేసి ఇచ్చేవాళ్ళు. ఇది లాంగ్ ట్వంటీ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళు సప్లై జరుగుతూ ఉంది.
అది గవర్నమెంట్ కోఆపరేటివ్ అట కదా,
Yes, cooperative Karnataka Milk Federation Corporation నుంచి జరుగుతూ ఉంది. దురదృష్టవశాత్తు ఆ సప్లైని గతంలో ఆంధ్రప్రదేశ్ని పాలించిన అవినీతి నిలయమైన మాజీ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు ఆ సప్లైని కట్ చేశారు, ఆపేశారు. First point. ఆపేసి నార్త్ ఇండియాకి సంబంధించిన వేరే ఒక సప్లయర్కి ఇది ఆర్డర్ ఇచ్చారు గీ.
ఎందుకో?
ఎందుకు అంటే అందులో ఏమి దాగి ఉందనేది విచారణ చేస్తే బయటకు వస్తుంది.
ఓకే.
సో మనం జనరల్గా ఆలోచించినట్టయితే ఈ సదర్న్ స్టేట్స్లో కానీ కర్ణాటకలో కానీ ఆవులు ఎక్కువ ఉంటాయి, అది ఆవు నెయ్యి. ఆవులు ఇప్పుడు ఎవరైతే కాంట్రాక్ట్ ఇచ్చారో నార్త్ ఇండియాలో, నార్త్ ఇండియాలో ఆవులు తక్కువ, ఈ గేదెలు ఎక్కువ ఉంటాయి. సో వాళ్ళు ఈ క్వాంటిటీ, ఇక్కడ క్వాంటిటీకి వచ్చేసరికి fourteen tons ghee per day ఇక్కడ కన్జ్యూమ్ అవుతుంది.
ఓకే.
అంత పెద్ద ఎత్తున ఆవు నెయ్యి కావాల్సి వచ్చినప్పుడు వాళ్ళు బహుశా ఈ క్వాంటిటీ మీట్ అవ్వలేక ఈ ఆవు నెయ్యితో పాటుగా ఇటువంటి ఏమన్నా కలిపి ఉండొచ్చు, ఏదైనా కలపొచ్చు. కానీ Animal fat కలపటం అనేది అసలు క్షమించరాని, వినకూడని అంశం. సో ఈ విధంగా ఎందుకు చేంజ్ చేశారు సప్లయర్ని? దాని వెనక ఏముంది ఒకటి. రెండోది, వాళ్ళంతట వాళ్ళు తయారు చేసేవాళ్ళు జస్ట్ లైక్ that వెండార్ని మార్చడానికి అవకాశం ఉందా? సిస్టంలో అవకాశం ఉందా? లేదు కదా, ఉండదు, ఉండకూడదు. సో ఇక్కడ పైనుంచి ఒక ఆజ్ఞ వచ్చి ఉండాల. ఆ ఆదేశాలు ఇచ్చిన వాళ్ళు గతంలో పరిపాలించిన అవినీతి నిలయమైన ముఖ్యమంత్రి గారా, లేదా అన్య మతస్థులు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అన్య మతస్థులకి పంచిపెట్టి తిరుమల తిరుపతి బాధ్యతని అన్య మతస్థులకి ఇచ్చినప్పుడు వాళ్ళకి తెలియదు లడ్డు విలువ కానీ, ఆవు నెయ్యి విలువ కానీ, తిరుమలకున్న ప్రాచుర్యం కానీ, దైవత్వం కానీ వాళ్ళకి తెలియదా? తెలియకపోవచ్చు. ఇప్పుడు ఈ ఆదేశాలు అప్పట్లో పరిపాలించిన సుబ్బారెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షులుగా చేశారు, ధర్మారెడ్డి ఈవోగా చేశారు, మన మాజీ ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరూ కూడా హిందూ మతానికి సంబంధించిన వాళ్ళు కాదు. వాళ్ళకి అసలు వాళ్ళకి అసలు ఆ పొజిషన్ ఇవ్వటం కరెక్టా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అక్కడే విభేదిస్తాను.
అంటే ధర్మారెడ్డి కాదు, వైవి సుబ్బారెడ్డి కాదు, కరుణాకర్ రెడ్డి కాదు, సరే జగన్మోహన్ రెడ్డి కాదు.
ఎందుకు కాదు అంటున్నానంటే, తిరుమల బ్రహ్మోత్సవాల సందర్భంలో ఎవరైనా బట్టలు తీసుకెళ్లేటప్పుడు సాంప్రదాయబద్ధంగా దంపతులు వెళ్తారు. జగన్ రెడ్డి గారు ఎప్పుడన్నా భార్యతో తిరుమల వెళ్ళారా బట్టలు ఇవ్వటానికి? సాంప్రదాయం ఏది సాంప్రదాయం వాళ్ళకి తెలియదు. అన్ని మతస్థుల ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం నడుస్తున్న సందర్భంలో ఇటువంటి జరగకూడని అంశం ఎందుకు జరిగింది? ఆజ్ఞలో సుబ్బారెడ్డి గారు ఇచ్చారా, మాజీ ముఖ్యమంత్రి గారు ఇచ్చారా? Just like that E O Dharmareddy కానీ, లేదా ఆ లడ్డూలు తయారు చేసే ప్రాంతంలో ఇన్ఛార్జిగా ఉన్న మేనేజర్ కానీ ఇటువంటి డెసిషన్స్ తీసుకునే అవకాశం లేదు, ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నారు? రెండోది, లడ్డు క్వాలిటీ తక్కువ ఉంది, లడ్డు క్వాలిటీ డెటరేట్ అయిపోయింది, భోజనాలు కూడా డెటరేట్ అయిపోయింది అనేది గతంలో కొన్ని సంవత్సరాల ముందే ట్వంటీ ట్వంటీ టూలోనే మనకి బీజేపీ వాళ్ళు తిరుమలలో కంప్లైంట్ కూడా ఇచ్చారు. దాన్ని మరుగున పెట్టారు, ఇన్వెస్టిగేషన్ చేయలేదు. క్వాలిటీ తగ్గిపోయింది అనేది అపవాదు ఉంది, క్వాలిటీ తగ్గిన మాట వాస్తవం. క్వాలిటీ ఎందుకు తగ్గింది? వాడవలసిన శ్రేష్టమైన ఆవు నెయ్యి వాడకుండా, ఇప్పుడు ఇందాక ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా అటువంటి ఏమన్నా జరిగి ఉండి ఉండొచ్చు. ఒకవేళ జరిగితే ఇది ఉపేక్షించే విషయం కాదు.
సార్ అంత ధైర్యం చేస్తారు, దేవుడితో పెట్టుకుంటారు ఎవరన్నా?
దేవునితో పెట్టుకోవాలంటే వాళ్ళు అన్యమతస్తులు కదా. హిందూ దేవాలయాన్ని వాళ్ళ ప్రాతిష్ఠత, వాళ్ళకి సాంప్రదాయాలు తెలిసే అవకాశం ఎక్కడుంది? తప్పు అక్కడ జరిగింది. కాకపోతే ఈ డెసిషన్ తీసుకుంది ఎవరు? దీని మీద థరో ఇన్వెస్టిగేషన్ చేయాలా. అక్కడ సీసీ కెమెరాస్ ఉంటాయి. ఈ వెండార్ని మార్చింది ఎవరు? ఆ సీసీ కెమెరాల్లో ఇంగ్రీడియంట్స్ క్వాలిటీ ఎందుకు తగ్గించారు? ఈ ఆవు శ్రేష్టమైన ఆవు నెయ్యి నంది మిల్క్ దగ్గర నుంచి తీసుకోకుండా వేరే దగ్గర నుంచి ఎందుకు తీసుకున్నారు? దీని మీద ఏమన్నా మీరు అన్నట్టు కుట్రకోణం ఉందా? ఎందుకు జరిగింది? ఆజ్ఞలు ఎవరిచ్చారు? ఆదేశాలు ఎవరిచ్చారు? వీళ్ళు తయారు చేసే వాళ్ళు తెలుసు కదా. మీకు ఇంకొకటి విషయం ఏంటంటే, జస్ట్ ఒక గంట క్రితమే తిరుమల తిరుపతి దేవస్థానంలో బోర్డులో పనిచేసిన ఆయన పేరు O V Ramana. Just one hour before ఆయన ఒక స్టేట్మెంట్ క్రిస్టల్ క్లియర్గా పబ్లిక్లోనే మీడియాలో స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏది? ఆ నెయ్యి ఏదైతే ఉందో వాడవలసిన ఆవు నెయ్యి కల్తీ నెయ్యి వాడుతున్నమాట వాస్తవం అని.
సో ఇది అందుకే చీఫ్ మినిస్టర్ గారు ఎవిడెన్స్ లేకుండా మాట్లాడరు. దీని మీద థరో ఎంక్వైరీ జరగాల, ఇన్వెస్టిగేషన్ జరగాల. అసలు ఇక్కడ వీళ్ళు పాత్రదారులు తయారు చేశారు వాళ్ళు చేయమంటే, కానీ ఆదేశాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, అందులో కుట్రకోణం ఎంత ఉంది, అవినీతి ఎంత ఉంది,
అన్ని కేసుల్లో కూడా పాపం పాత్రధారులు బలవుతున్నారు కానీ సూత్రధారులు బాగానే ఉన్నారు, ఇప్పటికీ ఇంకా బాగానే ఉన్నారు అన్ని విషయాల్లో కూడా.
వాళ్ళ టైం వస్తుంది, వాళ్ళ టర్న్ రావడానికి ప్రాసెస్ కొంత టైం పడుతుంది కదా, వాళ్ళ టైం వస్తుంది, వాళ్ళ టోకెన్ నెంబర్ వస్తుంది. ఆ టోకెన్ నెంబర్ వస్తుంది కాబట్టి ఈరోజు ఇక్కడ ఉండకుండా బెంగళూరులో ఉండటం, లేదా ఏ దేశాలకి పారిపోవాలని చూడటం, అనుచరులంతా చల్లా చెదురైపోయి బెంగళూరులో తలదూసుకోవడం, అదేదో ఉంది కదా ప్యాలెస్, ఆ ప్యాలెస్లో ఎనభై ఐదు బెడ్రూమ్లు ఉన్నాయంట.
ఎనభై ఐదు బెడ్రూమ్లా? ఎందుకు సార్?
వీళ్ళందరూ వీళ్ళు తలదాచుకోవడానికి ఆశ్రమం ఇవ్వాలి కదా అవినీతి పరులందరికీ, ఎందుకు మనకు తెలదు. సో ఇవన్నీ మనం ఒక్కసారి ఆలోచించినట్టయితే ఇంత అవినీతి మయమైపోయింది, అంతవరకు టాలరేట్ చేయగలం కార్తీ,
తనతో పాటు తల్లి ఉండదు, చెల్లి ఉండదు, వీళ్ళెవరు ఉండరు కదా. ఎనభై ఐదు బెడ్రూమ్లు ఏం చేసుకుంటాడు సార్?
అంతవరకు టాలరేట్ చేయొచ్చు. ఈ లడ్డూ లాంటి హిందువుల మనోభావాలు దెబ్బతింటాం కాదు, అసలు భారతీయ మనోభావాలు దెబ్బతినే అంశం ఇది, చాలా సీరియస్ మ్యాటర్. దీని మీద ఇన్వెస్టిగేషన్ జరిగి ఏ ఒక్కడిని క్షమించకుండా కఠినంగా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి. అసలు వాడిని ఎవడైతే ఆజ్ఞలు ఇచ్చాడో వాడిని బయటికి తీసుకొచ్చి,
ఇప్పుడు బోర్డు మీద కూడా చాలా విమర్శలు, ఇరవై నాలుగు మంది మెంబర్స్ ఉంటే ఎనభై ఒక్క మందిని వేశారు ఆయన.
యాక్చువల్గా ఉండాల్సింది బోర్డు రూల్స్ ప్రకారం ఇరవై నాలుగు మెంబర్సు. గతంలో వాళ్ళ ఎర్రచందనం దొంగలు, లిక్కర్ దొంగలు, అవినీతి పరులు అందరికి అకామిడేషన్ కల్పించడానికి ఎయిటీ వన్ మెంబర్స్ ఇచ్చారు అక్కడ.
అక్కడ అలాంటి వాళ్ళకా?
మరి ఇంకా తిరుపతి పవిత్రంగా ఎలా ఉంటుందని మనం ఆశించగలం? అక్కడ అవినీతి కూటం, అవినీతి మయమైన బోర్డు మెంబర్స్ ఎనభై ఒక్క మందిని అకామిడేట్ చేశారే, వాళ్ళ అవినీతి చరిత్ర అందరికీ తెలుసు. ఈ ఏ విధంగా తిరుపతి పవిత్ర కాపాడగలరు గలరు వీళ్ళు? జూ ఫర్ ఎగ్జాంపుల్ గతంలో పనిచేసిన ముఖ్యమంత్రి గారు సలహాదారుల కింద ఒక యాభై ఐదు మందిని పెట్టుకున్నాడు, అది అవినీతి, అది వదిలేద్దాం. ఏపీ ఫైబర్ నెట్ కింద వాళ్ళ ఇంట్లో, నీ ఇంట్లో వాళ్ళ కుటుంబాల ఇళ్లలో పనిచేసే వాళ్ళందరి పేర్లు పెట్టి నెల నెల వాళ్ళకి జీతాలకు వెళ్ళినాయి, అది కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఇవన్నీ ఒకదాని మీద ఒకటి బయటకు వస్తున్నాయి. అవినీతిని టాలరేట్ చేయగలం కానీ ఈ లడ్డూని స్పాయిల్ చేసి యానిమల్ ఫ్యాట్స్ వాడనేది క్షమించరా అని వినకూడని అంశం. దీన్ని నార్మల్గా వదలటానికి వీల్లేదు. నాకు తెలిసి ఎన్డీఏ గవర్నమెంట్ సీరియస్గానే దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయాలి, అందరినీ బయటికి తీయాలా, ఏ ఒక్కరిని వదలకూడదు.
Thank you sir.
Thank you.